శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు, పెద్ద చిప్పాడు గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కుడివైపు, ఎడమవైపు లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో రాయంకి గోపాల్ గారు, ఎర్రకత్వ గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ తదుపరి డ్రాలో 13వ జత వారు బయలుదేరావాల. గంగమ్మ తల్లి ఆశీస్సులతో పూజారి జనార్దన్ గారు, చింతలాయపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాల. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహాహాహా. బార్డర్ లైన్ జాగ్రత్త. బార్డర్ లైన్ టచ్ అయితే మీకు కరెంటు పట్టు, నాకు జనరేటర్ కట్టు. ఆహాహాహా. 13వ జత వారు బయలుదేరావాల. పూజారి జనార్దన్ గారు, చింతలాయపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాల. 14వ జత వారు సిద్ధంగా ఉండాల. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు, పెద్ద చిప్పాడు గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్డ్. రాయంకి గోపాల్ గారు, ఎరవకతవ గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు, పెద్ద చిప్పాడు గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైండ్. రాయంకి గోపాల్ గారు, ఎర్రవకతవ గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రన్నర 13వ జత వారు బయలుదేరాలి, 14వ జత వారు సిద్ధంగా ఉన్నారు. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజిల్స్ రావాలా? ఆహాహాహా. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహాహాహా. జనాలు కేకలెత్తే చివరికి వెళ్ళిపోతాయి. ఆహాహాహా. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
వెనక్కి రానా? వెనక్కి రాకూడదు.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు పెద్ద చిప్పాడు, రాయంకి గోపాల్ గారు ఎర్రవకత్వ వారి జత పోటీలో ఉన్నాయి.
ఆహాహా. మొదటి బహుమతి 20,000 రూపాయలు. ఆహాహా.
ఏంలే.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు? విజిల్స్ రావాలా? కేకలు రావాలా? ఆహాహా. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 3 నిమిషాల సమయం. బుల్లికొండ రంగనాథ స్వామి భక్తాదులారా, కేకలు రావాలా? కేరింతలు కొట్టాలా? ఆహా. 13వ జనవరి బయలుదేరావాలి, వచ్చి కాడి కట్టాలా? ఆహాహా. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం 2 నిమిషాలు. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 15 సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
ఆహాహా. జనాలు కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. కేకలు, కేకలు. ఆహాహా. ఆహాహా. సమయం 1 మినిట్ 1 నిమిషము ఉన్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 15 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 69 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో. 30 సెకండ్లు. జాగ్రత్త గోపాలన్న. 20 సెకండ్లు. 10 సెకండ్లు. 5. సమయం పూర్తయినది. రండి, ట్రాక్టర్ రావాలా? శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు, పెద్ద చీపాడు గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రాయంకి గోపాల్ గారు, ఎర్రవకత్వ గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా వారి జత లాగిన దూరం 13 రౌండ్లు పూర్తి చేసుకొని అనగా 3900 అడుగుల దూరాన్ని లాగి 12వ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.